Welcome to AP number 1 news. Donakonda మండలం బాదాపురం కొండ దిగువన గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు పెద్దనపాలెం సచివాలయంలో వెల్ఫేర్గా పనిచేయుచున్న బి రంగారెడ్డి పెన్షన్ల పంపిణీ నిమిత్తం పెద్దనపాలెం వచ్చు సమయంలో ఉదయం 6 గంటల సమయంలో బాదాపురం సమీపాన టూ వీలర్పై వచ్చి అడ్డగించి పెన్షన్ నగదు 2,68,000 రూపాయలు ఉన్న నగదు బ్యాగును తీసుకుపోవడం జరిగినది. బి రంగారెడ్డి పోలీసులకు తెలియపరచగా Tripurantakam CI G Hassan, SI M Shiva, Ongole dog squad G Varaprasad, K Rangarao case దర్యాప్తు చేయుచున్నారు.
ఈరోజు దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామ సచివాలయంలో వర్క్ చేస్తున్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నటువంటి రంగారెడ్డి అనే అతను పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నిన్న కెనరా బ్యాంకు నుంచి, దొనకొండ కెనరా బ్యాంకు నుంచి 2,68,000 రూపాయలని పెన్షనర్స్కి ఇచ్చే కార్యక్రమంలో డ్రా చేయటం జరిగింది. వాళ్ళ ఊరు చందవరం విలేజ్ నుంచి వేకువజామున 5 గంటలకు బయలుదేరి మార్గ మధ్యంలో వెళ్తూ ఉండగా అతన్ని బాదాపురం కొండ దిగువన అతని వెనుక వైపు నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి ఆపి అతని దగ్గర ఉన్నటువంటి 2,68,000 రూపాయల బ్యాగుని బలవంతంగా తీసుకువెళ్ళడం జరిగింది. దాని మీద దొనకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించడం జరిగింది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాము. ముద్దాయిలను అతి త్వరలోనే డిటెక్ట్ చేస్తాము, కేసును కూడా డిటెక్ట్ చేస్తాం.
నా పేరు రంగారెడ్డి. నేను దొనకొండ మండలం పెద్దనపాలెం సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఫిబ్రవరి 1 పెన్షన్ పంపిణీలో భాగంగా నాకు కేటాయించినటువంటి 2,68,000 రూపాయలని ఇంటి దగ్గర నుంచి తీసుకొని ఉదయాన్నే 5 గంటలకు బయలుదేరాను. 5:20, 5:30 సమయంలో దారి మధ్యలో బాదాపురం అనే గ్రామం దగ్గర ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి నా బ్యాగ్ నన్ను మీద తోసేసి బ్యాగ్ లాక్కొని వెళ్ళిపోయారు. దానికి సంబంధించి దొనకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.